పీతల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ సోంపు, పావు కప్పు అల్లం, పావు కప్పు వెల్లుల్లి వేసి రెండు పెద్దగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని అంత బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఐదారు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న దాన్ని వేసుకొని బాగా మగ్గించుకోవాలి. అలా నూనె అంతా పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకొని ఒక రెండు టమాటా ప్యూరీ పట్టుకొని వేసుకొని పసుపు, రుచికి సరిపడిన ఉప్పు కూడా వేసుకొని అలా పేస్ట్ అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పీతలను కూడా వేసుకొని ఉప్పు వేసుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు మగ్గించుకోవాలి. ఐదారు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకొని రెండు నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత కొంచెం పులుపు వేసుకోవాలండి. చింతపండు పులుపు వేసుకొని ఆ పులుపుకు తగినట్లుగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పులుసు అనేది చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పీతల పులుసు రెడీ.